హాయ్, నేను మీ మోహన్ రావు జరుగుల్లా. నా యొక్క కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please support me. ఈరోజు అఖండ టూ బీభత్సం సృష్టిస్తుంది. ఇప్పుడే అన్ని ఏరియాల్లో కూడాను బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, హిందీ బెల్ట్లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, మలయాళంలో కావచ్చు, అదేవిధంగా నార్త్ అమెరికాలో అయితే బీభత్సం ఊచకోత. గత సినిమాలు బాలకృష్ణ గారి సినిమాల్లో కల్లా అత్యధికంగా అడ్వాన్స్ బుకింగ్ని సొంతం చేసుకున్నటువంటి సినిమాగా అఖండ టూ అనేది రికార్డు సృష్టిస్తుంది. ఎక్కడ చూసినా బాక్స్ ఆఫీస్ బొనంజా మన బాలయ్య బాబు అని ట్రేడ్ వర్కర్ కావచ్చు, సినీ పండితులు కావచ్చు, బాలయ్య బాబు అభిమానులు కావచ్చు, సినీ ప్రేక్షకులు కావచ్చు, అన్ని వర్గాల నుంచి కూడాను ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్ అనేది ఈ యొక్క సినిమాకి ఉన్నది. ఎందుకంటే అఖండ వన్ అనేది ఎంత పెద్ద విజయం అయ్యిందో మనం అందరం చూసాం. దాని తర్వాత వస్తున్నటువంటి సీక్వెల్గా ఈ అఖండ టూ అనేది వస్తుంది. మామూలుగా లేదు. ఇప్పటికే నార్త్ అమెరికాలో మూడు వందల డాలర్లని మూడు వందల కే డాలర్లని మూడు లక్షల డాలర్ని ప్రజెంట్ ఈ యొక్క సినిమా అనేది కలెక్ట్ చేసింది అడ్వాన్స్ బుకింగ్గా. ఆ యొక్క పరంపరని ఇంకా టూ డేస్ అనేది ఈ సినిమాకు ఉంది. ఈ రోజు ఉంది, రేపు ఉంది. రేపు నైట్ అనేవి మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిదిన్నర షోలు అనేవి ప్రీమియర్స్ అనేది వేస్తున్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి కూడాను ఈ సినిమాకి పాజిటివ్ వైపు ఉంది. ఈ సినిమాని ఒక రేంజ్లో బోయపాటి శ్రీను గారు మరియు బాలకృష్ణ గారి కాంబినేషన్ అంటేనే ఒక వైబ్ ఉంది ప్రజల్లో. ఇది ఎప్పుడొచ్చినా ఈ కాంబినేషన్కి ఆ క్రేజ్ అనేది ప్రజల్లో ఉంది. దానిలో భాగంగానే అఖండ టూకి తమన్ గారు సంగీతాన్ని అందించారు. దానివల్ల కూడా ఈ సినిమాకి ప్లస్ అయ్యింది. ఆ సంగీతం చూస్తుంటే ఆ మ్యూజిక్ అనేది ఒక రేంజ్లో ఉంది. బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. ఏ ఒక్క ఇది చూసుకున్నా చాలా బ్రహ్మాండమైనటువంటి, చాలా ఆహ్లాదకరమైనటువంటి, వినసొంపుగా ఉండేటటువంటి బీజియంతో ఒక రకమైనటువంటి ఎలివేషన్స్తో ఈ సినిమాను తీసేటటువంటి విధానము బోయపాటి శ్రీను గారు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. సెన్సార్ టాక్ కూడాను ఈ సినిమా మామూలుగా లేదు, ఊచకోత, టాలీవుడ్ ఊచకోత అని సగర్వంగా, అందులోనూ బాలయ్యబాబు గారి పాన్ ఇండియా సినిమా కాబట్టి ఈ సినిమాకి అన్ని రకాలుగా కూడాను పాజిటివ్ వైపు ఉంది. ఈ సినిమాకి నార్త్లో చాలా బ్రహ్మాండమైనటువంటి క్రేజ్ ఉంది. ఎందుకంటే హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని, తర్వాత సనాతన ధర్మాలను సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ ఈ సినిమాలో జోడించి కమర్షియల్గా కూడాను ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయ్యేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
తర్వాత దీని యొక్క బిజినెస్ చూసుకుంటే నైజాంలో ఇరవై ఏడు కోట్లకి, ఉత్తర అమెరికాలో పదమూడున్నర కోట్లకి, అదేవిధంగా కృష్ణాలో ఏడున్నర కోట్లకి, గుంటూరులో తొమ్మిది కోట్లకి, తర్వాత నెల్లూరులో నాలుగున్నర కోట్లకి, తర్వాత ఇది వెస్ట్ ఈస్ట్ వెస్ట్ అనేది పద్నాలుగు కోట్లకి ఈ సినిమాని బయ్యర్స్ కొనడం అనేది జరిగింది. తర్వాత రెస్ట్ ఆఫ్ ఇండియా ఎనిమిది కోట్లు కొన్నారు. ఓవర్సీస్ పదిహేను కోట్లకి ఈ సినిమాని కొని టోటల్గా బిజినెస్ కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు ఈ సినిమాకి థియరిటికల్ బిజినెస్ జరిగింది. ఓటీటీ రైట్స్ ద్వారా ఎనభై కోట్లు, తర్వాత డిజిటల్ రైట్స్ అనేవి అరవై కోట్లు, టోటల్గా రెండు వందల అరవై కోట్లు బిజినెస్ జరిగింది. దీని బడ్జెట్ రెండు వందల కోట్లు. ఆల్రెడీ నిర్మాతకి అరవై కోట్లు ట్రేబుల్ ప్రాఫిట్ అనేది ఉన్నది. అయినప్పటికీ సినిమాను కొన్నటువంటి బయ్యర్స్కి లాభాలు రావాలంటే ఈ సినిమా రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్లు గ్రాస్ రావాలా, నూట నలభై కోట్లు షేర్ వస్తే ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్గా సినీ ఇండస్ట్రీలో నిలిచిపోతుంది. కాబట్టి అంత రావాలంటే ఈ సినిమాకి పాజిటివ్ టాక్ అనేది రావాలా. ఇప్పటికి విడుదలైనటువంటి టీజర్ కావచ్చు, ట్రైలర్స్ కావచ్చు, ప్రీ రిలీజ్ ట్రైలర్ కావచ్చు, అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి ఈ సినిమాకి చూసుకుంటే. ఎక్కడ కూడా తక్కువ లేదు. ఒక కమర్షియల్ సాంగ్ని ఈ సినిమాలో పెట్టారు, జాజికాయ అనేసి. చాలా సూపర్గా ఉన్నది ఈ సినిమా ఈ ఆ సాంగ్ చూస్తుంటే. తర్వాత బాలకృష్ణ గారి యొక్క తాండవం అనేటటువంటి ఒక సాంగ్ ఉన్నది. ఆ ఆ సాంగ్ కూడాను ఒక రేంజ్లో ఉంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఈ సినిమాకి అన్నీ కూడా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి.